నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రైమరీ పాఠశాలలో విద్యార్థులకు వివేకానంద యూత్ ఆధ్వర్యంలో ప్లేట్లు పంపిణీ చేశారు. జాతీయ జెండా ఉత్సవాల సందర్భంగా ప్లేట్లు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. విద్యార్థులు బాగా చదివి మంచి పేరు తెచ్చుకోవాలని, దేశాభివృద్ధిలో తమ వంతు కృషిని అందించాలని అన్నారు. నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులని, వారికి మంచి క్రమశిక్షణతో పాటు మంచి బోధన అందించాలని అన్నారు. కార్యక్రమంలో యూత్ సభ్యులు డాక్టర్ రమేష్, పంచారెడ్డి అనిల్, సుధాం నవీన్, శ్రీపతి అప్ప, బస్వంత్, పాఠశాల ఉపాధ్యాయులు, అదేవిధంగా పిల్లలు ఉన్నారు.
बोलो भारत माता की. నాకు సాయన్న మన మధ్యలో కలిసి పిల్లలకి ప్లేట్స్ లేవు, ప్లేట్స్ అవసరం ఉంది మాకు అని అంటే, సరే అన్న నేను అరేంజ్ చేస్తానని చెప్పినాను. రెండు ప్లేట్స్ కావాలన్నారు. నేను మా ఫ్రెండ్స్కి చూద్దాం నవీన్, పంచర్ అనిల్, శ్రీపద పాల కలిసి అన్న ఇద్దామన్నా అని చెప్పి నలుగురు కలిసి ఇద్దామని ప్లాన్ చేస్తున్నాను.
ఈ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సభకు విచ్చేసిన ప్రధాన గారికి, ఇక్కడ ఉన్న సభ్యులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ యొక్క చిన్న సహకారం మాకు ఏ విధంగా వచ్చిందంటే, ఇక్కడ సాయిలన్న గారు చెప్పారు రమేష్ అన్నకి, రమేష్ అన్న ఫలానా ఇంత చేద్దాం ఇట్లా సాయం అంటే, తప్పకుండా అన్న ముందుకొచ్చి చేద్దాం, 100 కాదు ఇంకా ఎన్ని ప్లేట్లైనా చేద్దాం అన్నట్టుగా మేము వచ్చాము.